నా దొరుకులాది నా మనసు వేసిన బొమ్మ నా మాలాది శక్తి చేసి వేసిన బొమ్మ సరుకులాదేవి మనసు వేసిన బొమ్మ మాణిక్య రూపు శక్తి వైకుంఠాలు జగవిల్లమ్మ జగవిల్ల పార్వతమ్మ. అగో గుడుగుడు వంతులార గుణవంతులార కూతున్న పెద్దలార బుద్ధివంతులారా కథ చెప్ప మేమెంత కనక మండిలారా. అగో చెప్పేది ఒగ్గులన్నారు వినేది లోకులన్నారు విన్నది జల్లరకి పుణ్యశాస్త్రమైన కథకు కన్నులు వనరు కడుముతో చెవుల్లో వనరు కథ కాడి కత్తులు పెడితే కథ అర్థం కాదు, బడిపోయిన పిల్లగాళ్ళు పెడితే చదువు అర్థం కాదన్నారు. అగో కథ అయినా ఒకటే సంసారం అయినా ఒకటి అర్థం చేసుకునే కథ అర్థం చేసుకుని అర్థమైపోతుంది తల్లులారా. చెప్పబోయే కథ శ్యామలదేవి కథ చెబుతాను తల్లులారా. అగో మీరు వినబోయే కథ శ్యామలదేవి కథ ఉన్నది తల్లులారా. అరడే రముడు రమణ రమ రాజులమ్మ రాడావేలి రామ రామ ఎవరేల మండిలమైన రామ రామ అరడే వారి వేలు కొల్లారమ్మ రామ రామ దేవతలు ఎలియేదిరా దేవయమ్మ అరడే దేవనందుల కోటలున్నాయి రామరామ శంకరుడు ఎలియేదిరా రామ రామ అమ్మ శివనందుల కోటలున్నాయి రామ రామ పార్వతమ్మ ఎలియేదిరా దేవయమ్మ పంచన్న గిల్లు ఉన్నాయి రామరామ ఎవరేల మండిలమైన రామ రామ వారి నర్మదమూరి పట్టణమేలది రామ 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 రాజుల రాజులే వరే రామ రామ ఈశాన పండితులెవరు రామ రామ అమ్మ సరి అయిన రాజులెవరు రామ రామ రాజు నర మారారాజు రామ రామ నర్మదరాజు భార్య అయిన రామ రామ. అమ్మవారు శ్యామలదేవి రామ రామ రామ. అగో నర్మదపురి పట్నం వెళ్ళదు రాజు మాత్రం నర్మద మహారాజు. అగో నర్మద రాజు భార్య అడవిలో శ్యామలదేవి. 66 రాజ్యాలు 77 దేశాలు కాశాగా కళ్ళలు లేక భూములను ఏలే రాజాలు ఎక్కే గుర్రాలు ధనక ఎవరో దండు రాజులు లక్షలాది రూపు కోట్ల ఆస్తి కలిగిందమ్మా. ఏ తల్లి కోరుకున్నా ఏ తండ్రి కోరుకున్నా అగో తొలుసూరు కొడుకులే మనసూరు బిడ్డ వెలగల కొడుకులే నేను కొడలు కొట్టమని బిడ్డ ఇల్లు బాల జగుళ్ళు అన్నారు. ఆడపిల్లలు సాగు సాగు అక్క పిల్లలు చేతి ఏరైనా కూరలు కూర్చున్న దోషం దర్వాళ్ళు దాడ దోషం అన్నారు. అగో నిట్టాలు ఇల్లు సుండ దోషం అన్నారమ్మా. అరే కన్న తల్లి
కనతల్లి గర్భం
కొడుకుల బాలం లేకబాయే రామ రామ. తల్లికి బిడ్డల బాలం లేకబాయే రామ రామ. భగవంతుని పేరు జన్మలు ఏ పాపం చేసుకుని జన్మ నా పొట్ట పట్టుకొని తిరుగుతుంది. ఇట్లా నడిచే ధరల కంపకుండా తినే అన్నంలో మన్ను పోసిన పచ్చ వృక్షాలు కొడిన పశువుల్లో ప్రాణం తీసిన అగో ఎట్లు తిన్న కట్టామని కాలబెట్టిందని. ఆడి తల్లి లంగ పేరైన మోత దొంగ పేరైన మోతది లాస్ట్ కత్తే పొందనైనా మోత్తది. కానీ అగో గొడ్డు నింద మోయరా నింద అన్నారు. అగో అమ్మని పిలిపించుకొని జన్మది పాడు జన్మ అన్నారమ్మా. నాకు అమ్మని పిలవాలమ్మా ఆడి పిల్లలు లేకబాయే రామ రామ. అరే బాబాని పిలవాలమ్మా రామ రామ. నాకొక్క కొడుకు లేడు రామ రామ. ఏ ఊరికి ఏనా ఏ పల్లె వేనా అగో రెండు ముందుగా అడిగేది రెండు ముచ్చట్లు మంచి చెడు అని అడుగుతారు. మంచి చెడు అని అడిగినాక అడవిలో ఎన్ని ఎకరాల భూమి కొన్నాను ఎవరు అడగరు. అగో ఊర్లో ఎన్ని బంగ్లాలు కట్టినామన్నా ఎన్ని బామంతులు కట్టినా ఎవరు అడగారు. అవన్నీ గర్భధాన కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అని అడుగుతారా. పుట్టని కొడుకుల పేరు పుట్టని బిడ్డల పేరు ఏమంటే చెప్పుకుందా నేను. అగో లోగిళ్ళల్లో మాత్రం అనగా గాతలు శ్యామల దేవి కడగంటే పుట్టడు కన్నీ తీస్తుంది. అగో రాజుల్లో రాజు నర్మద రాజు దాన కంకణం కట్టుకొని 2000 కత్తులు రాజా శివాతని మీద కొలువు తీరి రామరామడు రాజ్యంలో తన దేవదేవుడు దేశం వెళదాను అయినంత తనుగుణ వంతులు సక్కను ఎల్ల లోకమందులు లేకబాయ రాజు పుణ్యకోతి రాజా రాజు రాజ్యం వెలబట్టే రామ రామ.
రాజు దేశం ఏలబట్టినాడు. అయినంత సనిగుణ మంతుడు సక్కనోడు ఎల్ల లోకం అందులో లేడు. అగో దొంగ దోషం ఉన్నాడు, నీకెందుకుతో పాపం అంటూ ఉన్నాడమ్మా. అగో రాజ్యం వెళ్ళేవాడు దేశం వెళ్ళేవాడు నాలుగుంటే సమయాన్ని కచ్చిరి బంద్ చేసుకున్నాడు. ఎంతటి తండ్రి శ్రీమంతుడు అయినా అగో ఆకటాలకు బానిస ఇల్లు బయలుదేరి వస్తాడాట. నిన్ను పోయేదాకా నా భార్య అన్నందు పచ్చి మంచులు ముట్టుకోదన్నాడమ్మా. అరడే రాజు బయలు వెళ్ళినో నా రామావో నా దేవావో, నా బయలు వెళ్ళిండే నా రామావో నా దేవావో, భవనాల బేటికి నా రామావో నా దేవావో, రాజు వద్ద ఉన్నాడే నా రామావో నా దేవావో. బనుక బరక మీద బంగారు భవనాలు చుట్టాడు గొల్లు సూర్య లోగిల్ను ఎక్కుతోడ ఎండమల దిగుతోడ బయట మన రాను రాగిమాల కట్టాడు. చేల భవనాల ముందుకే నా రామావో నా దేవావో. అరే రాజు వద్ద ఉన్నాడే నా రామావో నా దేవావో. రాను రాను మాత్రం మహారాజు భవనాల ముందర కట్టిండు. అరే బామ రావే బాబా బామ శ్యామలదేవి, బామ రావే బామ బామ శ్యామలదేవి, పేరు పెట్టి భార్యనైనా ప్రేమతోటి పిలిచే బామా శ్యామలదేవి.
రామ రామ రఘునందన దేవి శారద. గుడిగుడి వంతులార గుణవంతులార గురుచున్న పెద్దలార ఓ గుణమంతులారా, చెప్పేది ఒగ్గులు వినేది లోకులు వినండి జనులారా. గీ పుణ్యశాస్త్రమైన ఆనాటి ఎతలు ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలు అన్నరమ్మా. ఆనాడు ఒక పుణ్యం గల్ల తల్లి చరిత్రే ఈనాటి కథలై పుట్టనమ్మా. బడికి పోయిలల్లో ఈత చదవర్థం కాదు, కథకాడి గచ్చులొల్లు ఈత కథ అర్థం కాదు తల్లులారా. కథ అయిన ఒకటి, ఈత అయిన ఒకటి, సంసారమైన ఒకటి, భర్త భాగవతమైన ఒకటే తల్లులారా. ఓ రామా ఓ కొమ్మ ఓ నీలవేణి తుంగభద్రకాళి తులుషాడవమ్మ. అగో ఆ తల్లి శ్యామల దేవినే అమ్మా. నర్మదగిరి నగురమేలే రాజు నర్మద రాజు భార్య ఆడవిల్ల చూడు శ్యామల దేవి. రాజు తాలీము కచ్చీరు బంధు పెట్టి ఇంటి ముందు కచ్చు భార్యను పేరు పెట్టి పిలువంగనమ్మా. ఇంటిలోన ఉన్న తల్లి శ్యామలదేవి భర్త మాట శివన పెట్టింది. నా భర్త వచ్చిండు, ఎడ్డివాడు భర్తను ఎక్కిరివ్వరాదు, గుడ్డివాడు భర్తను గురిపివ్వరాదు, ముసలివాడు భర్తను మూతుబోట్లు వడవరాదు. ఎడ్డైన గుడ్డైనా నా భర్తే నాకు ప్రత్యక్ష దయ్యం అనుకున్నది శ్యామలదేవి. ఒక సీత నీళ్లు ఒక సీత నీ వల్ల ఐవర్తి కైవర్తి ఆకని వల్ల పట్టుకొని భర్తకెదురుగా బయలుదేరింది శ్యామలదేవి. ఎట్లా వస్తున్నదమ్మా అమ్మ రామ రామ సీతారామ రామ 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 సీతారామ రామ రామ అమ్మ బాబాయ్ రామ రామ తల్లి సెలియ బయలుదేరి రామ రామ. గంటల దరవాజరా కర్మంగ దాట పట్టణ రామ మూగల్ల దరవాజరా రామ ముందుంగ దాటబట్టనా తన భర్త వేదికైనా అమ్మా తల్లి ఎరవచ్చినావో అత్తనే భర్త ప్రాణాల కాడ కొలువు తీరనమ్మా. తల్లి భర్త ప్రాణాల కాడ, తల్లి భర్త ప్రాణాల కాడ బాల కొలువు తీరనా తెచ్చిన ఉతకాల బంధుకు పెట్టింది. తల్లి కుడి ప్రాణము గడియనా తల్లి కుడి సంపకుల్లా తోడు తల్లి కుడి శుద్ధి పెట్టి ఎడమ ప్రాణము గడియనా తల్లి ఎడమ సంపకుల్లా తోడు ఎడమ శుద్ధి పెట్ట అమ్మమ్మ ఈ కాళ్ళు కడుగుతాను గాని కాళ్ళకున్న గజ్జలు అరుగుతానై.
ఏందో
ఈ కాళ్ళు ఓనాడు అరిగినాయి కాదు, నడుమి కిరిగినాయి కాదు, ఈ కాళ్ళు పాడవడా.
ఏమిటే మనిషి ఊరూరు కళ్ళని కాళ్ళు అడుగుతాను కానీ కాళ్ళకు ఉన్న గజ్జలు అడుగుతాను, కాళ్ళు అరిగిన కానీ కిరిగినాయి కాదన్నావు బామ్మ. అది ఇరగటానికి అరిగటానికి నువ్వు అనుకుంటున్నావు, ఇక్కడ ఇస్తాడు అనుకుంటున్నావా, చెక్క అనుకుంటున్నావా బామ్మ? రోజొక్క ఊరికి పోతాను, ఉడికినంత కంద పోతా, రోజో కిలో ముంచుకుంటూ వస్తాను. అగో మటన్ మన పలైతే తలకాయ బొక్క బోటి నల్ల సాంబారు పప్పుచారు పెరుగు ఉప్పు కారం తిన్న చెత్త. అగో తినవింత ఊరంగా చూసిన అరగంగా నువ్వెక్కడ చూసినావమ్మ?
ఓ నాయ్యా, మనము పంగిడిపల్లె కథకు రాంగ చూడలేదా?
ఏడా
ఆ టేకుమట్ల బస్టాల్లా ఒక ముసలైన కాళ్ళకున్న ఏళ్ళు లేవు, చేతులకున్న ఏళ్ళు లేవు. గైన కాళ్ళకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు, చేతులకున్న ఏళ్ళు ఎందుకు కూసినట్టు?
అగో తన భార్య కాళ్ళు కడుగుతే కాళ్ళకు నేలూజు పోలేదు, చేతులకు నేలూజు పోలేదు. ఆయన పేన జన్మలే పాపం చేసుకున్నాడు. అగో ఈ జన్మలే కూని కుట్ట రోగం సంభవించింది పిల్ల.
ఇక గైన కచ్చిన కూని కుష్టాలు రోగం నీకెప్పుడు వస్తుందో? ఊరు ఊరికి నా కాళ్ళు గడుగుడు ఎన్నడు బంద్ అవుతుందో?
రోగం నాకు వచ్చేది ఉంటే ఉలువులుడు ఒకటే తప్పు అనుకుంటా, కాళ్ళగడుగుడు ఒకటే తప్పు అనుకుంటానవా? ఆ రోగం నాకు వచ్చేది ఉంచి గడంచ గొర్ర గొర్ర గుంజుకపోయి ఇంటి ముంగట బాత్రూమ్ కాడ లెట్రూమ్ కాడ వేసుకొని నేను వండాలి. అగో బెడ్రూమ్లో బెడ్ల మీద కూలర్ కింద ఏసీ కింద నువ్వు వండుడు అవుతుంది.
అట్లా ఇద్దా
మన ఇద్దరి మధ్యలో ఫుడ్ వేరైతుంది, బెడ్ వేరైతుంది. పిల్ల
ఇక రోగం వస్తే నేను ఏమనుకున్నా, తినే కంచం వేరైతే బతుకుతా కానీ ఒక్కనాడు నువ్వు ఇంట్లో లేకపోతే నాకు పుట్టడు తంది. అమ్మ రామ రామ రే రామ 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 రామ, అమ్మ భర్తను తీసుకొని రామ రామ, అమ్మ భవనాల బేడి కోయి రామ రామ. అరే భర్తలు తీసుకొని భవనాల వేడిగా వచ్చింది ఆ తల్లి శ్యామలదేవి. అమ్మ సన్నవారి పియావాడ రామ రామ, తల్లి సరవల్ల అంటాలో రామ రామ. వారి బియ్యము గిన్నెల వంటలు కర్రావు పెరుగులు కరికా బచ్చలు వేసి అన్నం పట్టుకోని భర్త వేడికి వచ్చిరాది. నాదా కురుచుండు ప్రాణ నాద రామ రామ, కురుసు పీటల పైన నీవు రామ రామ, భర్తను గురుచుండా వెట్ట రామ రామ, భర్తను గురుచుండ పెట్టి అరడాకిస్తారు మనుషురావి. అయినా ఆనాటి రోజుల్లో ఆడోళ్ళు భర్తలు వచ్చేదాకా భార్యలు ఆడోళ్ళు అన్నం తినపోయేది, నీళ్లు దాకపోయేది. ఈనాటి ఆడోళ్ళ వలన గట్ల చేస్తారా? చేసుకున్న మొగడనటోడు ఇంట్లోకెళ్ళి బయట కాలు పెట్ట చూస్తారు, మొగోని కోసం మొద్దుల పెట్ట. వాడు ఉంటే పోతుంది నా గోసుల మొగడు అని బస్మతి బియ్యం బాగా వేసుకొని చికెన్ సెంటర్ కాడికి పోయి అరకిలో చికెన్ తెచ్చుకొని దాన్ని చూకా ఫ్రై చేసుకొని అంచుకుతాం సా బాటలు పెట్టుకొని మొగడచ్చ వరకు మొంటడి వాట సాపలు తిన్న పిల్లి మొక్కం మాడిసినట్టు నేనేమన్నది తిన్నానా అని భర్త వచ్చే వరకు బోళ్ళని సిగ్గుల తెల్ల కనబడతానై. ఆనాటి రోజుల్లో ఆడోళ్ళు గిసోంటి తల్లులు భర్త వచ్చినాక భర్తకు అన్నం పెట్టినాక భర్త అన్నం తినంగా ఏమన్నా మిగిలినట్టయితే నా భర్త ఎంగిలి బయట ఎందుకు వారయ్యనని భర్త ఎంగిలి పల్లవులు ఇంకా బుక్క అన్నం వేసుకొని భర్త ఎంగిలి ఎందురాట.
ఏం చేస్తారు?
ఈ పటోళ్ళు ఎవరు తింటారా? వాడు సిమ్లాలు బుక్కుతాడు, గుడుంబ తెల్లగలు నల్లగలు విసిగి పిచ్చి కుటుంబ తాగుతాడు. వాడు అన్నం తినంగా ఎంత సొల్లు పడ్డదో గానింగిలి నేను తింటాను అని బర్రె కుడిల వారేస్తున్నారు, మురికాళ్ళ వారేస్తున్నారమ్మా. పొద్దు పొద్దున భర్త పక్కలకే లేవంగా ఆనాటి బంగారు తలలు మంగళసూత్రం కళ్ళకు అద్దుకొని భర్త రెండు గాళ్ళు మొక్కి చీపిరిగడ్డ బట్టి ఆకిళ్ళు ఊడుసుకొని అలుకులు చల్లుకొని 66 పనులు వేసుకుందురు. ఇప్పటోళ్ళు ఎవరు గట్ల మొగని కాళ్ళు మొక్కుతారా?
ఏం చేస్తారు?
పొద్దు పొద్దున భర్త పక్కలకి లేవంగానే మొగని తన్నుకుంటలు లేస్తారు. నాదా నువ్వు ఎండల పడచ్చినవు, నాద నీ కాకలైన కడుపుకు అన్నం పెడతానయ్యా. అన్నం వల్ల పెట్టావంటే రామా రామా.
ఏ ఉండి పెడతానవా లేక పెడతానవే?
పెడతావా? ఒక్కసారి లొట్టుకుని కొట్టుకుంటే అదే తెల్లవాడే.
ఒక్కదాన్ని ఉడుకునే కొట్టుకుంటే అదే చల్లవాడే. అరే ఎల్లరా
అయ్యా కంట్ల పడ్డ కాంచి కన్నంత బగ్గ బగ్గ మడతలేదా?
అదే మండుతుంది బిడ్డ అని అప్పుడు మాత్రం రాజు నర్మద రాజునైనా, ఏ నీ దగ్గర నన్ను ఆడదాని రీతి ఉన్నదానే?
ఏంటి దేవా నువ్వు
నీ దగ్గర నా ఆడదాని రీతి ఉన్నదా?
ఏంటి ఆడదాని రీతిలోనే పెళ్లి చేసుకున్నావా నన్ను?
గిట్లేనా అన్నం పెడితే?
ఆడది అన్నం పెడితే గిట్లేనా? అన్నం పెట్టే గిదేనా?
అంటే ఇదివరకు దాన్ని చేసుకున్నావా, నన్ను చేసుకున్నావా?
నీ దగ్గర అన్నం పెట్టే రీతి ఉన్నదా అంటానా?
ఎనుడ నన్ను అయ్యాలని అంటావా?
ఎలా పెట్టినావా? గిట్లా ఎలా పెట్టినావా?
ఎన్నడన్నా గిట్ల పెట్టినవా? ఇయ్యలే పెడతానవా?
ఓహో, మాసాలకి దిక్కు వాళ్ళు ఉన్నావు, దిక్కు వాళ్ళు కవిలిచ్చిన కర్యపందినట్టున్నావు నన్ను. నీ అడ్డమైన నీ దినాలు అయితే ఎటేట అన్నం పెడతానే? నీ దగ్గర ఉన్న ఆడదాని రీతి ఉన్నదా? అన్నం పెట్టే రీతి గిట్లేనంటే ఏమన్నట్టు? నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి అక్కడ నీ కూర్చున్నాడు చూడాగో, ఆ అద్దాలు పెట్టుకున్నాడు గసంటే ఆయనకి ఇచ్చిన పెళ్లి ఎత్తే గడ్డగడ్డ క్యాబ్ పెట్టుకున్నాగో,
అద్దాలు పెట్టుకోండి.
క్యాబ్
ఆ గసంటే ఆయనకి ఇచ్చిన పెళ్లి ఎత్తే నీ అత్తగారింటి కాడ నీ మొగరికి అన్నం పెట్టంగా ఎట్లా పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు అడ్డమైనోడా. గిసోంటి కొంచెం పోని మనకి అత్తోళ్ళు వస్తారంటే 2 కిలో వైట్ రైస్, ఓ వంకాయ టమాటా కూర, పప్పు చారా, పెరుగా
అంతే.
ఆ సించోనాయ్ ఇవన్నీ అతను తినరాదు. ఇయ్యలే చూడు చూడు, మీ కర్రె చెల్లి వచ్చి కూర్చున్నది ఇక్కడ. అయ్యో మీ పట్టు బావ వచ్చి కూర్చున్నాడు, మీ కర్రె చెల్లి వచ్చి కూర్చున్నది. ఇయ్యాల చూడు చూడు, మీ కర్రె చెల్లి వచ్చినాడు, కొంచెం అన్న తినరాదు, ఏదో ఎత్తానా.
రాజు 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 నర్మద రాజు నేను అన్నం తింటారు అన్నాడు. రాజు నర్మద రాజే అమ్మా అడకంక నాలసై అన్నంలో పెట్టినాడు.
పినాడే అడగంకన అలసై
అడకంక నాలసై అన్నంలో మోపినాడు.
అలసై అన్నవల మోపినాడు వడగంకన అలసై
అడకంక నాలసై అల్లి బిల్లి అన్నమైన గారాజు కలపబట్టే అల్లి బిల్లి అన్నమైన
అలిబిల్లి అన్నమైనా
తొలుబుక్క ఎత్తినాడా మరుబుక్క ఎత్తినాడా తొలుబుక్క ఎత్తినాడా.
మలుముక్క యతీనాడా తలుముక్క యతీనాడా
అరే రామ హరి హరి దేవ మురహరి
దేవ మురహరి రామ హరి హరి
రామ హరి హరి దేవ మురహరి రామ హరి హరి.
భోజార భోజనము గారాజు చేసినాడా భోజార భోజనము.
భోజార భోజనంబు గరాలు ఎత్తినాడు భోజార భోజనంబు.
రాజు మాత్రం నర్మద రాజు కడుపు నిండా అన్నం తిన్నాడమ్మా. అన్నం తిన్న రాజు భార్య వెంకల కళ్ళ చూసింది. చిలకలాంటి ముఖం చిన్న ఉతుకున్న ఉతులాంటి ముఖం అలిగిపోయింది. కాలు తీసిన మళ్ళీ కలిసిందవాయన. అందుకే అన్నారు కట్టకు పుట్టకీడు అన్నారు, కొట్టాను కొమ్మల బర్రె కీడన్నారు, మొగ్గ మార్చినారు మొగానికి కీడు అన్నారమ్మ. ఈ ఊరికి వచ్చిన కానీ నా భార్య ఎందుకు తిన్నవాయన? అరే కోమలి నువ్వెందుకొరకు చిన్న ఊతివే బామ, కోమలి నువ్వెందుకొరకు గది గది కోమలి నువ్వెందుకొరకు చిన్న ఓతివే బామ కోమలి నువ్వెందుకొరకు
కోమలి నీవెందుకొరకు.
గది గది మనసులున్న మాటనైనా నాకు చెప్పవే మగవ, మనసులున్న మాటనైనా ఎందుకు తిన్నవేనో బామ తిండి లేక తిన్నవేనో కట్టబట్ట లేక తిన్నవేనో అగో పెట్టుకోను సొమ్ము లేక సొమ్ము తినవని అగో సీరలో సీరలు అంటే ఆరోళ్ళ బతులాడి అగో పదిళ్ళు తిరిగి మీకు దగ్గర పచ్చడి తిరిగి కట్టించిన పిల్ల
ఇక గియ్యాల సీర తెచ్చింది తెలివి కాదు.
ఇంకెన్నో తేవాలి.
సద్దుల బతుకమ్మ పండుగ నాడు ఆడవాళ్ళు అందరూ బతుకమ్మలు పట్టుకొని బయటికి వెళ్ళే సమయంలో 4 గంటల సుమారు చీర తెచ్చింది తెలివంటారు.
అగో సద్దుల పండుగ నాడు 4 గంటల బతుకమ్మలు ఎత్తుకొని పోతాడు బాబు. ఒక్క సిరి అని పోతే వాళ్ళు ఊకుంటారా?
చీపురుతో చంపుతారు, చీపురుతోని.
గది గది మనసులున్న మాటలైనా నాకు చెప్పవే బాబా, మనసులున్న మాటలైనా.
నాకు చెప్పాయే బాబా మందిరంలో మాటలయ్యా.
గతి కాకపోతే పద్దెనిమిది పత్తి కాకపోతే సత్తన సత్తుకొని మదుకొని వెలగదట. కన్ను రేప కాకపోతే కనుపాప ఆదుకోవాలి, కనుపాప కాకపోతే కంటిరేప ఆదుకోవాలి. కంటిరేపకుండా కంటి పాపకి ఎంతో దగ్గర సంబంధము, మన భార్య భర్తలకు ఎంతో దగ్గర సంబంధం అమ్మ. ఈ పంతల సమర్ లాంటిది భార్య అనేది భర్తలు అంటాడు, భర్త వత్తలేవో సవరలు పో, సవరలేవో వత్తేలు పోదు. అగో వెనక అనుభవించిన పెద్దలు అన్నారు, జల్లకి ఎన్ని రంధ్రాలు ఉన్నాయో సముద్రానికి ఎన్ని పాయలు ఉన్నాయో అగో సంసారానికి గన్ని బాధలు అన్నారమ్మ. మతి లేని మాట చెప్పరా, శుద్ధిగలని కథ చెప్పరాదు. గతికిలేని సంసారం ఏ తల్లి ఎల్లబోతే శుద్ధిగా సంసారం ఏ తల్లి ఎల్లబోయేది.